ఓం శాంతి శాంతి శాంతి. నమో ప్రాతపతయే నమో గణపతయే నమస్తే విఘ్న వినాశినే శివసుతాయ
శ్రీ వరదమూర్తయే నమో యంత్రరాజదేవతా ప్రీత్యర్థేన.
నమో నమః. ఓం ద్రవంతే రాజా వరుణో ద్రవంతే వా బృహస్పతిః
అయం
ముహూర్తః శుభముహూర్తశ్చ ఆదిత్యాదినవానాం గ్రహాణాం అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు.
పట్టుకుంటావా?
అయం ముహూర్తః శుభముహూర్తః.
సుప్రతిష్ఠితమస్తు.
అనురాధాన్నమిషా
దేవానావృద్ధాని త్రీణి
కర్మాణి
సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాద
శవోమిం విశ్వతా వృత్వా
అత్యతిష్టదశాంగులం
పురుష తస్మాత్ విరాట జాయత
విరాజో
సజాతో అత్యరిష్యతః యత్పురుషేణ అభిషా
దేవాయుగ్రమతన్వత
వసంతో అస్యాసీదాద్యో గ్రీష్మ యత్నశ్చరద్విः సప్తాస్య సప్తశమకృతాः దేవాయద్యజ్ఞం తన్వానాः పురుషం వసో తం యజ్ఞాస్తు.
అబద్ధం పురుషం సుప్రతిష్ఠితమస్తు.
Wait sir, wait. ఓం ధ్రువంతే రాజా ధ్రువంతే ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ.
బాబాయ్.
అన్నా. ఎట్లాగిచ్చాలండి?
ఈరోజు జాతర రాబోయే తొందరలో ఉంది. అయితే ఈ రోజు నుంచే జాతర వాతావరణం ఏర్పడింది. ఎందుకంటే జాతరగా ఏర్పడి మునుగోడు సుబ్రహ్మణ్యం, విశ్వనాథం వాళ్ళ కుటుంబం అంతా కూడా మరి ఈ సెంట్రల్ లైటింగ్కి సహాయ సహకారాలు అందించి వాళ్ళు డొనేట్ చేయడం, ఈరోజు నా ద్వారా అది ఓపెన్ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ రోజు నుంచే జాతర కళ వెంకటగిరి వచ్చిందని చెప్పి కూడా చెప్తూ ఈసారి సిస్టమేటిక్గా పోలేరమ్మ జాతర కూడా బాగా జరిగే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం. లైట్లు కూడా కనుక్కుంటే ఈరోజే 5 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ 5 లక్షలతో ఏమైతే లైట్లు పోయినాయో అవన్నీ కూడా వేసే విధంగా జాతరకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లైటింగ్ కానీ అన్ని రకాలుగా కూడా చూసుకొని సిస్టమేటిక్గా చేయాలన్నదే నా కాన్సెప్ట్. ఖచ్చితంగా జరిపిస్తాను. గతంలో జాతర టు జాతర అని ఉండేది, కానీ ఈ సంవత్సరం నుంచి ఆ జాతరని సిస్టమేటిక్ చేసి అందరూ భక్తులు కూడా అమ్మవారు బాగా దర్శనమిచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.